రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
ఏమైనా నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్న tomato తోట శివకుమార్ గారిది, తురకపట్ల గ్రామము, మర్కూక మండలం, సిద్దిపేట జిల్లా. ఈ రైతు ఒక నెల నెల రోజులు నెల పదిహేను రోజుల క్రితము మనకు ఫోన్ చేసి, నాది అర్ధ ఎకరా ఉందండి, నేను టమాటా పెడతాను, మీ మందులు ఏమైనా ఉపయోగపడతాయా అని అన్నాడు. బట్ ఉపయోగపడతాయి, కాకపోతే ఇవి కెమికల్ మందులతో కంపేర్ చేసుకున్నప్పుడు కొంచెం స్లోగా పనిచేస్తాయి, మేము చెప్పినట్టు చేయాలి. మధ్య మధ్యలో అటు ఒకటి ఇటు ఒకటి అలా కాకుండా ఒక సిస్టమ్ ప్రకారం మేము ఏది చెప్తామో అది యాజ్ it ఈజ్గా చేస్తే నీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. కాకపోతే దిగుబడి కెమికల్తో పాటు వస్తుందా రాదా అనేది ముందే చెప్పలేము. బట్ నీకైతే మనం చెప్పేది ఏంటంటే, ఎంత దిగుబడి వచ్చినా నీకు లాస్ రాని వ్యవసాయం మాత్రమే నీ చేత చేపిస్తాము అనే ఒక మాట చెప్పడం జరిగింది. దానికి ఆ రైతు ఇంట్రెస్ట్ చూపించి మన రైతు ప్రయోగశాలకు సంబంధించిన జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఈ నలభై ఐదు రోజుల నుంచి వాడటం జరుగుతుంది. వీటి యొక్క పనితనాన్ని రైతు మాటల్లోనే మీరందరూ వినండి.
నమస్కారం అండి. నా పేరు శివకుమారు, కరకపట్ల గ్రామం, మర్కూక్ మండలం, సిద్దిపేట జిల్లా. నేను ఈ మధ్యలో సారు వారి జీవక్రిములు, జీవన ఎరువులు అనే మందులు వాడుతున్నాను. చేను చూడడానికి చాలా బాగా వచ్చింది. ఇది టూ మంత్స్ అండి. చెట్టు కూడా గ్రోత్ బాగా వచ్చింది. కాయలు కూడా స్టార్ట్ అయినాయి. చెట్టు కూడా చాలా నీట్గా వచ్చింది. ఇప్పటి వరకు ఎక్కడ కూడా పై ముడత కానీ కింద ముడత కానీ ఎక్కడ కూడా కనబడడం అయితే లేదండి. ఇది అర్ధ ఎకరా అండి. కొన్ని కట్టెలు పాతాం, కొన్ని ఇటు మామూలుగా పాతాం. కట్టెలు కడితే ఏ విధంగా వస్తుంది, భూమి మీద వారిస్తే ఆ విధంగా వారుతాయి సారు వారి మందులని. కాయ కూడా సైజ్ బాగా వస్తుందండి. ఎక్కడ కూడా వచ్చిన దగ్గరనే గెల దగ్గర దగ్గరకు వస్తున్నాయి. పిందెలు కూడా ఒక దగ్గరికి ఒక దగ్గరికి వస్తున్నాయి. ఇక చూడండి గ్రోత్ ఎంత బాగా వస్తున్నది. మనం వాడుతున్న మందులు స్వాతి, సౌమ్య, సారు, ఎపిడాట్ త్రీ ఇప్పటి వరకు ఇచ్చినాయి, చాలా వరకు ఇచ్చినాయి. మందులు కూడా మంచిగా పనిచేస్తున్నాయి. రీసెంట్గా ఈరోజు కూడా మందులు పంపించండి సార్, బాగా పనిచేస్తున్నాయి అని పంపించినాం. మొదట్లో నేను నమ్మలేదు. చూడండి పూత ఎంత బాగా వస్తుంది.
టూ మంత్స్ కాబట్టి చాలా బాగా వస్తుంది. టూ మంత్స్ చెట్లు అండి ఇవన్నీ. చెట్లు ఇప్పటివరకు గ్రోత్ బాగా వస్తున్నాయి. రిజల్ట్ అయితే సారు వారు మందులు వాడినప్పటి నుంచి చేనులో కూడా నేను చేతితో కూడా దులుపుతున్నానండి. ఎక్కడ కూడా ఓ దోమ అనేది లేవడం లేదు. పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ అసలు పచ్చ తెల్లదోమ అనేది నా కంటికి కనబడతా కూడా లేదు అసలు వాస్తవానికి. ఈ చేను వచ్చేసి అర్ధ ఎకరానండి. చూస్తున్నారు కదా, చెట్లు ఎంతో బాగా వచ్చినాయి, గ్రోత్ కూడా బాగా వస్తుంది, కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి, పూత మంచిగా వస్తుంది. టూ మంత్స్ అండి ఇదంతా. చెట్లు చెట్లు కూడా ఇప్పుడిప్పుడు బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి, కాయ కూడా స్టార్ట్ అవుతుంది, పిందెలు స్టార్ట్ అవుతున్నాయి, పూత కూడా ఇల్లు కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కూడా చేనులో ఎక్కడ కూడా దోమ కానీ పురుగు కానీ ఎక్కడ కనిపిస్తలేదు. ఎక్కడ కూడా ముడత అనేది చేనులో ఎక్కడ కూడా కనబడతలేదు. ఇప్పుడే లేబర్ కూడా కట్టెలకు తాడు కడుతున్నారు చెట్లకు.